హన్మకొండ జిల్లా శ్రీ రుద్రేశ్వర స్వామి వెయ్యి స్తంభాల దేవాలయంలో ఈ నెల ఏడవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి శివరాత్రి బ్రహ్మోత్సవాల పోస్టర్ను ఎమ్మెల్యే నాయన్ రాజేందర్ రెడ్డితో కలిసి ఆవిష్కరించిన ఆలయ అర్చకులు మహోత్సవంలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని అర్చకులు తెలిపారు diretamente <laughs> 200

పోలీస్ అధికారులు అదేవిధంగా నగరపాలక సంస్థ ఎలక్ట్రిసిటీ అండ్ బి ఐబి ఇతర అధికారులందరూ కూడా సమన్వయంతో ఉత్సవాలు ఘనంగా నిర్వర్తించడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరుగుతున్నది కొంత కళ్యాణ మంటపం పనుల వల్ల కొంత ఇప్పటికే చాలా కాలాతీతమైపోయింది ఉత్సవాల కార్యక్రమాలను కాబట్టి రాజేంద్ర రెడ్డి గారు తగు విధంగా మా ఉత్సవాలు సహకరించడానికి అందరి అధికారులతో ఒక సమన్వయంతో ఒక మీటింగ్ పెట్టి దాన్ని తగు ఆదేశాలు జారీ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము ఈరోజు అదేవిధంగా జిల్లా కలెక్టరేట్లో కూడా కలెక్టర్ గారు మీటింగ్ కూడా పెట్టడం జరిగింది ఉత్సవాలు సందర్భించిన మేము మెట్టుగుట్ట కానీ సదేశం కానీ విస్తంభాలు గుడి విషయం లోపల కాబట్టి ఈరోజు రాజేందర్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల మనము ఉత్సవ ఆహ్వాన పోస్టర్స్ను ఆహ్వా ఆవిష్కరించుకోవడం జరుగుతుంది ఎందుకంటే రాజేందర్ రెడ్డి గారు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి దేవాలయంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొనడం వారధ్వ లోపల మనం దేవిని శరన్నవరాత్రి రోజులు మహావైభవంగా నిర్వర్తించుకోవడం సరికొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని రెండు సంవత్సరాల నుంచి వారు పక్కవు జరిగిన దాని తర్వాత కరోనా రావడం తదితర కార్యక్రమాల వల్ల అది జరగడం జరిగింది ఇక నుండి దేవాలో జరిగేటువంటి ఉత్సవాలందరూ కూడా రాజేంద్ర రెడ్డి గారి అధ్వంలో నిర్వర్తించడం జరుగుతుంది కాబట్టి మీరు అందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా సహకరించాలి ఈ నెల ఏడవ తేదీ నుండి ఉత్సవాలు మహా వైభవంగా ప్రా ప్రారంభమవుతాయి ఏడవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు కూడా ఈ ఉత్సవాలు నిర్వర్తించడం జరుగుతుంది ఎనిమిదవ నాడు శుక్రవారం మహాలక్ష్మి ఉద్భవించినటువంటి ఆ శుక్రవారం రోజున మహాశివరాత్రి పర్వదినం రావడం జరుగుతున్నది ఆ మారేడు దళములు అనేది శివ ప్రీతికరమైనటువంటి మాడేడు దళములు కాబట్టి ఆ రోజున మహాశివరాత్రి రావడం వలన ప్రజలందరూ కూడా ధన కనక వస్తువాహనాభివృద్ధి లభిస్తాయి ఈశ్వరు ఐశ్వర్య ఎవరైతే ఈశ్వరుని నచ్చిస్తారో వారందరు కూడా ఐశ్వర్యాలు లభిస్తాయని చెప్పేసి మన పురాణాలు తెలియజేస్తున్నాయి దానికి అనుగుణంగా ఎనిమిదవ తేదీ నాడు మహాశివరాత్రి ఏడవ తేదీన కూడా ఉత్సవాలను స్థానిక పశ్చిమ ఎమ్మెల్యే వినయభాస్కర్ మన రాజేంద్ర రెడ్డి గారు ప్రారంభిస్తారు కాబట్టి ఉత్సవాలు తర్వాత శివరాత్రి రోజున కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన వారు పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది కాబట్టి శివరాత్రి రోజున సాయంత్రం అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవం కూడా నిర్వర్తించడం జరుగుతుంది ఐదు రూపాయ ఐదు రోజుల పాటు జరిగే ఉత్సవాలకు భక్తులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం క్యూలైన్ ఏర్పాటు చేస్తాము సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం దేవాలయ ధర్మాదాశ కద్వల లోపల కాబట్టి మీ అందరు కూడా సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి ఇస్తున్నాము ఒక నిమిషాలు ఎమ్మెల్యే గారు మాట్లాడతారని చెప్పి తెలియజేస్తాం 哇这么巧